ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సాధారణ స్థాయి సంఘ సమావేశము ఎన్నికల నిబంధనల మేరకు నిరవధికంగా వాయిదా పడింది. జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన స్థాయి సంఘ సమావేశంలో ఒకటి, రెండు, నాలుగు మరియు ఏడు స్థాయి సంఘ సమావేశంలో విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన, మూడవ స్థాయి సంఘ సమావేశము స్థాయి సంఘ చైర్పర్సన్ మరియు వైస్ చైర్పర్సన్ బుర్రా అనుబాబు అధ్యక్షతన, ఐదవ స్థాయి సంఘ సమావేశము స్థాయి సంఘ చైర్పర్సన్ మరియు జెడ్పీటీసీ సభ్యులు రొంగల పద్మావతి వారి అధ్యక్షతన మరియు ఆరవ స్థాయి సంఘ సమావేశము స్థాయి సంఘ చైర్పర్సన్ మరియు జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ మెరుగు పద్మలత అధ్యక్షతన నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉన్నందున ప్రవర్తనా నియమావళికి లోబడి సమావేశంలో నిర్వహించి ఏ విధమైన శాఖపరమైన సమీక్షలు, తీర్మానాలు చేయకుండా, ఆమోదించకుండా సమావేశములను ముగించారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓ జిఎస్ రామ్ గోపాల్, ఆయా జిల్లాల వివిధ శాఖల జిల్లా అధికారులు, జిల్లా ప్రజా పరిషత్ పరిపాలనా అధికారులు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
భారత ఎన్నికల సంఘం ద్వారా ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా మరియు భారత ఎన్నికల సంఘం వారిచే విడుదల చేయబడిన సర్క్యులర్ నెంబర్ నాలుగు వందల ముప్పై ఏడు బార్ ఆరు bar I N S T bar E C one bar function M C C ఇరవై ఇరవై నాలుగు ఎంసిసి ఎన్ఫోర్స్మెంట్ తేదీ రెండు ఒకటి ఇరవై నాలుగులోని ఎన్నికల ప్రవర్తన నియమావళి ఈ పదహారు మూడు ఇరవై నాలుగవ తేదీ నుండి అమలులో ఉన్నందున సదరు ప్రవర్తనా నియమావళికి లోబడి పంచాయతీరాజ్ చట్టంలోని నిబంధనలకు అనుగుణంగా స్థాయీ సంఘ మరియు సాధారణ సర్వసభ్య సమావేశములను నిర్వహించవలసి ఉన్నది. కావున సదరు సభ్యులను, అధికారులను సమావేశపరిచి ఏ విధమైన సమీక్షలు నిర్వహించకుండా మరియు ఎటువంటి అంశములు కానీ తీర్మానములు కానీ చేయకుండా మరియు ఆమోదించకుండా ఈ సమావేశములను ముగించడమైనది. ఈ సమావేశములకు హాజరైన అందరు గౌరవ సభ్యులకు, శాశ్వత ఆహ్వానితులకు, అధికారులకు, ప్రెస్ రిపోర్టర్లకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మరియు ఇతర జిల్లా పరిషత్ సిబ్బందికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరచుకుంటున్నాను.